Welcome to Expert Online Academy. ఈ రోజు మన క్వశ్చన్ వచ్చేసి so two thousand twenty five లో అభిశంసన తీర్మానాన్ని ఎదుర్కొంటున్న కింది న్యాయమూర్తులు ఎవరు? ఓకే, సో న్యాయమూర్తి ఎవరు? Option A Justice Sanjiv Khanna, Justice Yashwant Varma, Justice Harivansh Narayan Singh, పై వారు ఎవరు కాదు. ఓకే, సో ఇక్కడ అభిశంసన తీర్మానం ఇంపీచ్మెంట్ మోషన్ అనేది ఓకే ఎవరు ఏ ఆర్టికల్ లో మెన్షన్ చేశారు అంటే సో ఆర్టికల్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ అండి. Okay, so one twenty four లో మెన్షన్ చేయడం జరిగింది. ఒక ప్రొసీజర్ అనేది లేదు, కేవలం మిస్బిహేవియర్ ఇన్ ఇన్కెపాసిటెన్సీ ప్రూవ్ అయితే తొలగించవచ్చు అని మాత్రమే మెన్షన్ చేశారు. ఈ ప్రొసీజర్ ని నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ తీసుకురావడం జరిగింది భారత పార్లమెంట్ ద్వారా. ఓకే, సో ఈ యాక్ట్ లో ఏం చేశారంటే ఒక ప్రొసీజర్ తీసుకొచ్చారు. ఆ ప్రొసీజర్ లో ఇనిషియేషన్ ప్రాసెస్ వచ్చేసి మనకు లోక్సభలో అండి. ఓకే, లోక్సభలో వచ్చేసి ఒక హండ్రెడ్ మెంబర్స్, రాజ్యసభలో వచ్చేసి ఒక ఫిఫ్టీ మెంబర్స్ తో సైన్ చేసిన తర్వాత సో స్పీకర్ కానీ సో చైర్మన్ కానీ పంపడం జరుగుతుంది. ఆ వారు ఒక త్రీ మెంబర్స్ తోని ఎంక్వైరీ కమిటీ చేస్తారండి. సో ఓకే, ఈ కమిటీ కనుక ప్రూవ్ అయితే మిస్బిహేవియర్ ఇన్కెపాసిటెన్సీ ప్రూవ్ అయితే సో ఆ తర్వాత పార్లమెంట్ ఇనిషియేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఈ పార్లమెంట్ ఇనిషియేషన్ ఏం చేస్తారు అంటే స్పెషల్ మెజారిటీ ప్రూవ్ అవ్వాలి అండి. ఓకే, సో స్పెషల్ మెజారిటీ అంటే so two third of the members of the house present అవ్వాలి, ఓట్ వేయాలి, దాన్ని స్పెషల్ మెజారిటీ అంటాం. ఈ విధంగా రెండు హౌసెస్ లో కూడా ప్రూవ్ అయితే President of India so orders pass చేయాలండి భారత రాష్ట్రపతి. సో మిస్బిహేవియర్ ఇన్కెపాసిటెన్సీ ప్రూవ్ అయినట్లయితే భారత రాష్ట్రపతి ఎవరైతే సుప్రీం కోర్టు కానీ హైకోర్టు జడ్జి కానీ తొలగించడం జరుగుతుంది. సో ఓకే, ఈ విధంగా తొలగిస్తారు. కానీ మన భారతదేశంలో ఇంతవరకు కూడా ఏ ఒక్క సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిని ఈ ఇంపీచ్మెంట్ మోషన్ ద్వారా తొలగించలేదు. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి. రెండు వేల ఇరవై ఐదులో ఉన్నారు కదా. సో ఈ రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు మనకు మాన్సూన్ పార్లమెంట్ సెషన్ లో వచ్చేసి ఎవరి మీద, జస్టిస్ యశ్వంత్ వర్మ మీద సో అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. Okay, so thank you.